ఈ యొక్క వీని కథ గురించి తెలిసి ఇది కూడా ఎత్తిపోయినట్టేనే ఏమో, ఏం సంగతో ఏమో. అరే నాకిత్తనం ఎదురు పిల్ల, పిల్లకి ముందుగాలే మాకిత్తారని రందా కొమ్మకాల కత్తి. ఇంకా వీనికి ఫోను రీఛార్జ్కి పైసలు ఇయ్యరు, గివినికి కట్నం కానుకలు ఎందుకే? ఆ పొల్ల ముద్దుగున్నది, పొల్లనిచ్చుడే ఎక్కువ. నువ్వు సొక్కం పూసేనా, ఆమె సొక్కం పూసేనా? ఇక బాప నడవ, మనకేంది పా ఇక బా. ఏ రోజులో ఏం పాడో, ఈ రోజులలో ఉండే పెళ్లి చూపులు చూస్తేనైతే చాలా విచిత్రం అనిపిస్తుంది. మన రోజులల్లో గిసొంటి కథలు ఎందుకు ఉండేనో కేదారి. మనం పెళ్లి పిల్లింటికి పెళ్లి చూపులకు పోయేది కానీ మగ పిల్లగాని ఇంటికి పిల్లలు రాంగ ఎప్పుడన్నా చూసినామో? రోజులు అట్లా తయారైపోయినాయి, ఈ కాలమే అట్లా అయిపోయింది. ఎందుకంటే ఆడి పోరగాళ్ళు దొరుకుతలేరు పొలగాళ్ళకు. అందుకే ఇష్టమైన పొలగాన్ని చూసుకొని ఆడి పోరగాళ్ళే పెళ్లి చేసుకుంటారు కాబట్టి మగ పిల్లగాని ఇంటికే ఆడి పొలగాళ్ళు సూపులకు వత్తాళ్ళు. ఏ ఏంద్ర పిల్లగా, వీళ్ళు యాల పొద్దుగాలనే వస్తానన్నారు, ఏర్రా ఇప్పటిదాకా పత్తకలేరు. ఈ యొక్క వీని కథ గురించి తెలిసి ఇది కూడా ఎత్తిపోయినట్టేనే ఏమో, ఏం సంగతో ఏమో.
ఏ ఆగరాదు ముసలోడా, రకరకాల సంబంధం వస్తే ముందు ముందే ముడాలు పెట్టబడుతుంది.
ఆ? నేనేమంటానే ఏమో, వీని ముచ్చట వాళ్ళు తెలుసుకున్నారో ఏమో అని అనుకోని అట్లా అంటానా, తప్ప తీరాదు. వత్తాను మరి రారా ఈ పాటికల్లా?
వచ్చేదాకా కూడా ఆగవా ఏంది?
వస్తారు వస్తారు కానీ అగో మాటలలో రానే వస్తాను కదా. దారి దారి దారి. ఏ పొల్ల ఒకవేళ కాళ్ళకు నీళ్ళు ఇచ్చాను తీసుకురా పోరా, పోయినా కూర్చుంటుంది.
ఏంది అన్న, పొద్దుగాలనే వస్తానంటిరి?
అక్క, బస్సులలో సీట్లు ఎక్కడ దొరుకుతాయి అక్క? పొద్దుగాలనే వచ్చినావు కానీ బస్సులు లేట్ అయినాయి కొంచెం.
రాండి రాండి.
దారి దారి. అయ్యా పొద్దున కాంచాలు చూస్తాను మేము, మీరు కూర్చోరు, ఇట్లా కూర్చోరు. ఓ పొల్ల షాప్ పట్టుకొద్దురా. అరే జల్ జల్ రా, ఇగో.
ఆగు.
ఏ, కూర్చో కూర్చో సారు. అయ్యే జల్ జల్ జై. అరే అయ్యగారు చెప్పిన ముహూర్తం ఏరుంది? కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏ పిల్ల, ఈడనే కూర్చున్నది ఏంద్రా? చాయ్ బొట్ట ఏమైనా పట్టుకురా పోరా.
ఏ ఎండల పడి వచ్చిన వాళ్ళకు సాయబొట్టిచ్చుడేందే? ఇప్పటికే ఏడితోటి సత్తాలు వాళ్ళు. ఇక చల్లదనానికి ఉంటుంది. గా ఇంత సంసాప గా సంసారిక సైట్ ఏదో ఉంటుంది కదా, పట్టుకురా పో, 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 లే లే. అరే ఇంకేనా ముట్టు తిప్పుతాను ఎవరా? లే, నాడు. ఎండలు పాడువాడు బాగా కొడతాను.
వర్షం పడతలేదు.
అంతే. అరే నాకిత్తనం ఎదురు పిల్ల, పిల్లకి ముందుగాలే మాకిత్తారని రందా కొమ్మకాల కత్తి.
ఇంకో గలాసు పోతారా వీడికి పడుతుందో. ఇక కానీ రాదు మాట ముచ్చట, ఇక ఆలస్యం ఎందుకు?
తాని తానే ఆయనతో తాగినాక మాట్లాడదాం కానీ.
ఏ పిల్ల, పిల్లగాని ఇప్పుడే మంచిగా చూసుకోవే, మళ్ళీ లగ్గం అయినాక ఇక మళ్ళీ నాకు నచ్చలేదు గిచ్చలేదు అంటే మళ్ళీ లేని పంచాయతీలు మోపైతాయి ఇక.
ఏ ఊకో తాత, ఈ కాలంలో గవన్నీ ఉన్నాయి కానీ పెళ్లికి ముందు అన్ని నడుస్తున్నాయి.
అవు, అవు.
ఏ నా బిడ్డ నిప్పు.
అబ్బర కొడుకు, ఈ నిప్పు కచేంద్రు. ఏయ్, నువ్వు ఈ పిల్ల తండ్రివా?
చూస్తే తెలుస్తలేదా? నా బిడ్డ నిప్పు, అన్ని నా పోలికలే.
అవు అవు, చూస్తంటేనే ఎరకైతుందిరా పిల్ల, నీ బిడ్డ నిప్పు నువ్వు ఉప్పు అని. అవు పిల్ల, ఎందాక చదువుకున్నాను?
పెద్ద మనిషి, నా బిడ్డ 10 దాకా చదువుకున్నది.
అయ్యో, 10 దాకానే చదువుకున్నదా? మరి మా పొలగాడు 15వ తరగతి దాకా చదువుకున్నాడు కాదు, ఎట్లా?
ఏ నా బిడ్డ నిప్పు.
అరే నీ నిప్పు చల్లగుండా ఆగరాదే, నీ నిప్పు మంచిగానే ఉన్నది కానీ నేను ముచ్చట అడుగుతూనే ఉంచినేమో నడివి ఇట్లా ఖర్చు ఊరికే నా బిడ్డ నిప్పు నా బిడ్డ నిప్పు అని అంటాను.
ఏ రాములు తాత, ఈ ముచ్చట్లేనా? పిల్లకి ఏమైనా పనులు వస్తే అడుగుతావా?
అడుగుతా అడుగుతా. ఏమన్నా వంట పని అత్త అది పిల్ల?
ఏ నా బిడ్డ నిప్పు, రోజు పొద్దుగాల పొద్దుగాల ఉడికి నీళ్ళు కాబెడుతుంది.
ఓ నీ అక్క, నీ బిడ్డ నిప్పేనా? పొయ్యి మీద కాబెట్టుడు ఎందుకురా, నెత్తి మీద పెట్టుకొని తిరుగుని అవే కాగుతాయి.
ఏందా ఎలా బిడ్డ అంటే ఏమనుకుంటారో పేరు నిలబెడతాను.
అయ్యో ఏదో తెలియకన్నా తీరా తల్లి, ఏమో గంతగనం పీలు కాబట్టి. అయితే పిల్ల కొంచెం తలకే పైకెత్తరా, మేము కూడా చూస్తాం కానీ.
ఏ నా బిడ్డ నిప్పు.
మరి నీ నిప్పు చల్లకుండా, కానీ ఈ నిప్పు నేను ఎక్కడో చూసిండ్రా.
ఓ తాత, నీకు దండం పెడతానే, ఈ పెళ్ళన్న సక్సెస్ కానీ నువ్వు ఎక్కడ తీసుకుపోయినా సత్యనాశ చేసి పడేస్తాను.
ఏ చల్! పెళ్లి చేసుకుంటప్పుడు వెనుక 7 తరాలు ముంగట 3 తరాలు చూసుకొని పెళ్లి చేసుకోమన్నారా పిల్ల.
అవు అవు, పెద్దమని చెప్పింది కరెక్టే.
మరి
ఏ నువ్వు ఆగు తాత, వెయ్యి అబద్ధాలు ఆడినో పెళ్లి చేసుకోమన్నారు నీ.
అది వెనకటి కాలం రా భోషుడికే, ఇప్పుడు అబద్ధాలు ఆడి పెళ్లి చేసుకునేదిరా, అన్ని నిజాలు చెప్పాలి ఎరికేనా?
ఏ పెద్ద మనిషి ఏంటంటే గుసగుస అంటే బయట చెప్పులే.
ఏ నా బిడ్డ నిప్పు.
నీ నిప్పు సల్ల కూడా నీ నిప్పు మీద ఏడాది కిందట కూడా నీళ్ళు చల్లిండట కాదురా, అందుకే ఏ ముచ్చట ముందుగా తెలియాలని చెప్తారా లేని పంచాయతీలో.
ఏ ఎవడయ్యా ముసలాడా నీతో అన్నది? ఎవడో మనిషి గాడిద వాడు నీతో ఎవడు చెప్పినాడు? ఎవడు వాడు చెప్పు.
ఏ నా బిడ్డ నిప్పు.
నీ నిప్పు పెళ్లి అయినాక వీనొక్కని పొయ్యే ఎలిగియాలే.
ఏ ముసలాడా, మేము పొలగాడన్న సొక్కం పూస, ఈ పెళ్లి కాక ముందుగా గిన్ని మాట్లాడతాం, పెళ్లి అయితే ఇంకెన్ని మాట్లాడాలా?
వా వా, ఏదో తెలియక మాట్లాడినా కానీ తీరిగా మీరు మీరు మాట్లాడుకోరు, ఏం మాట్లాడుకుంటారు?
ఏ తాత, ఈ వచ్చిరాని ముచ్చట్లేదు, కట్నాలు కానుకల గురించి మాట్లాడరాదులే, ఇవన్నీ ఏందా ముచ్చట్లు?
ఇంకా వీనికి ఫోను రీఛార్జ్కి పైసలు ఇయ్యరు, వీనికి కట్నం కానుకలు ఎందుకే? ఆ పొలం ముద్దుకున్నది పొలం ఇచ్చుడే ఎక్కువ.
ఓ ముసలాడా, ఎప్పుడు చూసినా గివే పుల్లలు పెడతావా? ఏం తక్కువైంది నా కొడుకు? కట్నం కానుకలు ఇయ్యద్దంటాను.
ఓ మీ కట్నాలు కానుకలు నేనైతే చెడగొడతాను నానే, ఇచ్చుకోరాదు, వాళ్ళు ఇచ్చేటోళ్ళైనా మీరు పుచ్చుకునేటోళ్ళైనా మరి నడవంతరా నన్ను ఎందుకు అంటారు? ఇక ఈ ఆనందకోనికి కట్నాలు కానుకలు కూడా. చెప్పరాదా, ఎంత ఇస్తాను ఏం కథ?
ఉన్నదంతా ఆమెకేనే.
ఉన్నది ఎంతనే?
ఎంత ఉంటే అంతే, ఎంతనయ్యా?
ఇంకేం ఎంత ఉంటే అంతేనట.
ఉన్నదంతా ఓ సంచి పట్టుకొని పోయి సదురుకచ్చుకో. వాళ్ళకు ఒకతే బిడ్డ కదా, ఇంకేంది మరి? ఏం దాచిపెట్టిర్రో మాకైతే ఎరకలే. కానీ ఇక మీరు కట్నాలు కానుకలు అన్నీ మాట్లాడుకొని ఓ మంచి రోజు చూసుకొని పెళ్లి చేసుకోరా అది. నువ్వు సొక్కం పూసేనా, ఆమె సొక్కం పూసేనా? ఇక బాప నడవ, మనకేంది పా ఇక బా. నమస్తే పబ్లిక్, అందరు మంచిగున్నారా? చాలా రోజుల తర్వాత మీతో ముచ్చట పెట్టేందుకు వచ్చిన. సరే, ఇప్పటిదాకా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చాలా ఆలస్యంగా అవుతాయి అని చాలా మంది ఫోన్లు చేసి చెప్తారు. అట్లనే కింద కామెంట్లు కూడా రాస్తారు. నిజంగానే మీరు అన్నట్టు వీడియోలు జరంత ఆలస్యం అవుతుంది. ఇవాళ ఈ వీడియో కూడా చాలా పకడ్బందీగా ప్లానింగ్ తోటి చేసినాం. కానీ ఈ వీడియోలో నటించిన వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళకు, పేరంటాలకు, వాటికి వీటికి పోయే జరంత ఆలస్యమైంది. అట్లనే మాకు పెద్ద కెమెరా కూడా లేకపోవడం జరంత తిప్పలైతుంది. సెల్ ఫోన్లతోటి తీసి ఎడిటింగులు చేసి పెట్టుడు అవుతుంది. సరే, ఆ ముచ్చట పక్కకు పెట్టినట్లయితే రెండో భాగంలో ఇంకా మంచిగా తీసి మంచి మంచి కామెడీలతోటి పెడతామని అనుకుంటాను. అయితే ఇప్పుడు నేను మీ ముంగడికి వచ్చింది విషయం ఏంటిది అని అంటే, మన పల్లె రాములు యూట్యూబ్ ఛానల్ల, పల్లె రాములు ఫేస్బుక్ పేజీల, పల్లె రాములు ఇన్స్టాగ్రామ్ పేజీలలో ఇట్లా మనం ఒక సరికొత్త కార్యక్రమాన్ని చాలు చేయబోతున్నాం. అది ఏంటిది అని అంటే పల్లె ఆణిముత్యాలు. మరి పల్లె ఆణిముత్యాలు అంటే ఏంటిది అని అంటే, ఈ పల్లె ఆణిముత్యాలు కార్యక్రమం ద్వారా పల్లెల లోపట మంచి కుతికుండి పాటలు మంచిగా పాడి మంచి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పల్లెల లోపటనే ఆగిపోతారు. వాళ్ళందరి టాలెంట్నంతా కూడా ఈ సమాజానికి పరిచయం చేయాలనే ఆలోచనతోటి పాటలు రాసే టాలెంట్ ఉంటుంది, కొంతమందికి పాటలు పాడే ఆలోచన ఉంటుంది, కొంతమందికి డప్పులు కొట్టే టాలెంట్ ఉంటుంది, కొంతమందికి అంటే రకరకాల టాలెంట్లు ఉంటాయి. కాబట్టి అలాంటి టాలెంట్ ఉన్న కొత్త కొత్త వ్యక్తులను అందరినీ కూడా మన ఛానల్ ద్వారా సమాజానికి పరిచయం చేయాలనే ఆలోచనతోటి ఈ పల్లె ఆణిముత్యాలు అనే కార్యక్రమాన్ని చాలు చేయబోతున్నాం. కాబట్టి ఏ టాలెంట్ ఉన్నా కూడా దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో తీసి ఇగో ఇక్కడ కనబడుతున్న ఈ వాట్సాప్ నెంబర్కు మీరు వాట్సాప్ చేయుర్రి. అట్లనే మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్ అంతా కూడా రాసి మీరు వాట్సాప్ చేసినట్లే ఉంటే అందులో సెలెక్ట్ అయిన మంచి మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులు అందరి దగ్గరికి మేమే వస్తాం. వచ్చి మీ వీడియోను షూట్ చేసి మన పల్లె రాములు యూట్యూబ్ ఛానల్ల, పేజీల, ఇంకా అన్నిట్లల్లా మేము ప్రచురిస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లనే మన పల్లె రాములు యూట్యూబ్ ఛానల్లో చాలా కొత్త కొత్త షార్ట్ ఫిలింలలో కూడా కొత్త కొత్తలకు అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటాను. అందుకోసమే మీ లోపల ఎవరికైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే మీ ఊరు, పేరు, అడ్రస్ అన్నీ పోయి కింద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కు ఆ వివరాలన్నీ పంపిర్రి. దయచేసి ఫోన్లు మాత్రం చేయకుర్రి. ఎందుకు అని అంటే ఫోను స్విచ్ ఆఫ్ పెడతాను, పొలగాళ్ళు నన్ను తిడతాను, ఈ అక్క నువ్వు చేయబట్టి రోజుకు 200-300 ఫోన్లు వస్తానే, ఏంది అయి తాత అది అని అంటారు. కాబట్టి వాట్సాపే చేయుర్రి. ఖచ్చితంగా ఆ వీడియోని చూసి మంచి టాలెంట్ ఉన్నది పిల్లగానికి అని అనుకున్నట్లే అంటే మేమే మీ ఇంటికి, మీ ఊరికి వచ్చి మీ మీద వీడియో షూట్ చేసి మన ఛానల్ లోపల ప్రచురిస్తాం. సరే, ఉంటా మరిగా, మంచిది.